డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారి ముందు వైసీపీ నాయకులు రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు ప్రింట్ మీడియా పైన ఎలక్ట్రానిక్ మీడియా పైన పోర్చ్ ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉన్న మరి పేపర్స్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఎలాంటి గౌరవ మర్యాదలు రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా గౌరవించకుండా రాజ్యసభ సభ్యుడీ వాడు వీడని అది ఇదని మాట్లాడటము ఈ అనుచిత వ్యాఖ్యలను దళిత సంఘాలు ఎస్ ఎస్టీజీల మానిటరింగ్ కమిటీ ఎంఆర్పిఎస్ మరియు ప్రతి ఒక్కరు పేరు పేరున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ విధంగా అనుచిత వ్యాఖ్యలు విజయసాయి రెడ్డి గారు చేయడం ఆయన వయసుకు తగదు పొరపాట్లు తప్పులేమన్న ఉంటే ప్రజాస్వామ్యబద్ధంగా డెమోక్రసీ ద్వారానే మాట్లాడాలి ప్రజాస్వామ్య నడుచుకోవాలి నేను తప్పు చేయలేదన్నప్పుడు ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది అంతే కానీ పేపర్ వాళ్ళని ప్రధానంగా సోషల్ మీడియా వాళ్ళని అదేవిధంగా టీవీ ఫైవ్ వాళ్ళని మరి ఈనాడు వాళ్ళని ఏబిఎన్ వాళ్ళని ఇట్లా మహా న్యూస్ వాళ్ళని అనుచిత వ్యాఖ్యలు చేసి పేపర్ వాళ్ళని వాడు వీడు అనడము ఫోర్త్ ఎగ్జిక్యూటివ్ పవర్స్ భారత రాజ్యాంగంలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోర్త్ ఎగ్జిక్యూటివ్ పవర్స్ ఉన్న జర్నలిజానికి చాలా పెద్ద పవర్ ఉంది అలాంటి వారిని వాడు వీడు అని అనడము చాలా బాధాకరమైన విషయం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి వైసీపీ ఇచ్చిన ఆయనని వెంటనే పార్టీ నుంచి విజయసాయి రెడ్డి గారు సస్పెండ్ చేయాలని విజయసాయి రెడ్డి గారికి నిజంగా ఏ తప్పు చేయలేదు నిజాయితీ చిత్తశుద్ధి ఉందంటే ఆయన నిరూపించుకొని ఆ తర్వాతనే మాట్లాడాలని అంతలోపు గవర్నమెంట్ ఆఫీసర్స్ అయినా ఆమెను కూడా అది ఇదని మాట్లాడడం కూడా సరైనది కాదు ఏదేమైనా మా కమిటీ తరఫున మరి పెద్దన్న గారు అయితేనే మేమైతేనే మా టౌన్ కమిటీ రాము గారైతేనే రాయుడు అయితేనే మున్న అయితేనే అదే విధంగా విద్యార్థి సమాజం సంబంధించిన శివ సప్లైర్ శివ వీడో శివ మరి తమ్ముడు మరి రాజనపల్లి నుంచి చెన్నప్ప సుబ్రహ్మణ్యం ప్రతి ఒక్కరు మేము అన్ని అన్ని గ్రామాలలో రూరల్లో ఉండే వాళ్ళు నగర బంద్ చేసేదాన్ని కూడా వెనుకాడము ప్రభుత్వం దీన్ని సుమోటో కేసుగా తీసుకొని ఆయన పైన కేసు నమోదు చేయాలని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో నగర బంధు కూడా సందర్భంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చేస్తున్నాం మీ సహాయ సహకారాలు దూరుకున్నాయి భవిష్యత్తులో కూడా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారు మాకు ఇంత పేరు గుర్తింపు రావడం మీరే కారణం భవిష్యత్తులో కూడా మీరు మాకు సహాయ సహకారాలు అందించి మరి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మరొకసారి మరి కమిటీ తరఫున సామాజిక